మరో 2 రోజుల్లో వీరికి మంచి రోజులు స్టార్ట్. మానసిక ప్రశాంతత, దూర ప్రయాణాలు. జూన్ 20న చంద్రుడు మేషరాశిలోకి ప్రవేశిస్తాడు. అక్కడ శుక్రుడితో కలిసి ఉంటాడు. దీనివల్ల 5 రాసులవారి అదృష్టానికి ద్వారాలు తెరుచుకుంటాయి. అవేంటో చూడండి. జ్యోతిషశాస్త్రం ప్రకారం చంద్రుడు జూన్ 20న మేషరాశిలోకి ప్రవేశిస్తాడు. అక్కడ ఇప్పటికే కదులుతున్న శుక్రుడితో కలుస్తాడు. ఈ గ్రహాల కలయిక కారణంగా కొన్ని రాశిచక్రాలకు చెందిన వ్యక్తులు అత్యంత శుభ ఫలితాలను పొందుతారు. చంద్రుడు, శుక్రుడి కలయిక చాలా శుభప్రదంగా చెబుతారు. ఈ సంయోగంతో ఏ రాశిచక్ర గుర్తులు తమ అదృష్ట సమయాన్ని ప్రారంభిస్తాయో తెలుసుకుందాం. ఈ కాలంలో మేషరాశి వ్యక్తులు వారి జీవితాల్లో చాలా మార్పులను అనుభవిస్తారు. మీ వ్యక్తిత్వం చాలా మెరుగుపడుతుంది. మీ విశ్వాసం చాలా పెరుగుతుంది. మీరు మీ సామాజిక, ప్రేమ జీవితంలో చాలా మంచి ఫలితాలను పొందుతారు. ఈ సమయంలో పని లేదా వ్యాపారం చేసే మేషరాశి వ్యక్తులు నాయకత్వం వహిస్తారు. ప్రతి ఒక్కరూ మీ నాయకత్వ నైపుణ్యాలను ప్రశంసిస్తారు. ఈ కాలంలో మీరు కొత్త ప్రాజెక్టులను ప్రారంభించవచ్చు. మిథున రాశిలో జన్మించిన వ్యక్తులు శుక్రుడు, చంద్రుని కలయిక వల్ల చాలా ప్రయోజనాలను పొందుతారు. మీ స్నేహితుల సంఖ్య పెరుగుతుంది. మీ ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. పని, వ్యాపారంలో మీరు ఎక్కువ లాభం పొందే అవకాశం ఉంది. మీరు సామాజిక కార్యక్రమాలలో పాల్గొంటారు. ఇది మరిన్ని అవకాశాలను అందిస్తుంది. చంద్రుడు మీ మనస్సును సంతోషంగా ఉంచుతాడు. మీ సామాజిక జీవితాన్ని, ఆర్థిక స్థితిని బలోపేతం చేయడానికి శుక్రుడు మీకు మంచి అవకాశాలను ఇస్తాడు. ఈ గ్రహాల కలయిక సింహరాశిలో జన్మించిన వారికి అదృష్టాన్ని, ఉన్నత విద్యపై ఆసక్తిని తెస్తుంది. వారికి కెరీర్ పురోగతికి మంచి అవకాశాన్ని ఇస్తుంది. మీరు దూర ప్రయాణాలు లేదా విదేశీ ప్రాజెక్టులలో విజయం సాధించే అవకాశం ఉంది. ప్రేమ, వైవాహిక జీవితంలో మీకు అద్భుతమైన క్షణాలు ఉంటాయి. సింహరాశిలో జన్మించిన వ్యక్తుల సామాజిక, ప్రేమ జీవితాన్ని శుక్రుడు మెరుగుపరుస్తాడు. అదేవిధంగా చంద్రుడు మీకు మానసిక ప్రశాంతతను ఇస్తాడు. శుక్ర, చంద్రుల కలయిక తులారాశిలో జన్మించిన వారికి భాగస్వామ్యం, వివాహం పరంగా మంచిది. మీ వివాహ జీవితంలో ఆనందం, శ్రేయస్సు పెరుగుతాయి. వ్యాపారం చేసే వ్యక్తులు కొత్త భాగస్వాముల నుండి మరిన్ని ప్రయోజనాలను పొందుతారు. మీరు సంబంధాలు, వ్యాపారంలో విజయం సాధించే అవకాశం ఉంది. భాగస్వామ్యంలో మీకు మంచి సంబంధం ఉంటుంది. చిన్న చిన్న విభేదాలను చాలా త్వరగా పరిష్కరించుకోవడం ద్వారా మీరు శుభ ఫలితాలను పొందుతారు. ధనుస్సు రాశి వారికి శుక్రుడు, చంద్రుని కలయిక సృజనాత్మకతకు, ప్రేమ జీవితానికి మంచిది.
ఇది మీ ప్రేమ జీవితంలో మాధుర్యాన్ని పెంచుతుంది. ఈ రాశిచక్రానికి చెందిన అవివాహితులు వివాహ ప్రతిపాదనలను పొందుతారు. కళ, రచన, సంగీతం వంటి సృజనాత్మక రంగాలకు సంబంధించిన వ్యక్తులు ఈ కాలంలో విజయం సాధిస్తారు. ఈ సమయంలో మీరు ఆర్థికంగా లాభపడటానికి మంచి అవకాశాన్ని పొందుతారు. మీ భావోద్వేగాలను మరింత బలోపేతం చేసుకోవచ్చు. మీ లక్ష్యం వైపు ఎక్కువ శ్రద్ధ చూపుతారు.